అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వర్ణమాల ఎలా చదవాలో నేర్చుకుందాం. చాలామందికి వర్ణమాల రాదు, తప్పులు రాస్తూ ఉంటారు. దాంట్లో అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు కూడా నేర్చుకుందాం. చూడండి, అచ్చులు మనకి 16. అవి ఎలా చదవాలంటే ఇవి పొట్టి లెటర్లు, పొడుగు లెటర్లు అని రెండు ఉంటాయి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రూ, లు, లూ. ఈ ఆధునిక కాలంలో ఈ లుల్లులు రెండు తీసేశారండి. ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఈ లుల్లులు తీసివేసి మనకి అచ్చులలో అం, అహ, అం అం లాగా పలుకుతుంది, అన్ లాగా కూడా పలుకుతుంది, రెండు రకాలుగా పలుకుతుంది. ఇది గమనించండి. అందం అన్నప్పుడు అన్, దమ్ అన్నప్పుడు మాలాగా చూడండి, సున్నా రెండు రకాలుగా పలుకుతుంది. ఇవి అచ్చులు 16. అవి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లుల్లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. లుల్లులు తీసివేశారు కాబట్టి అచ్చులు 16. ఆ 16లో అం, అహ ఈ రెండింటిని కలపడం కూడా జరిగింది. హల్లులు 37. క, ఖ, గ, ఘ, ఇన్యా, చ, ఛ, ఛ మూడు చాలు. ఈ చాను కూడా తీసేయడం జరిగింది. జ, జ, ఝ ఈ జాను కూడా తీసివేయడం జరిగింది. వీటితో పదాలు లేవు, అందువల్ల తీసేయడం జరిగింది. వీటితో కూడా పదాలు లేవు, సంస్కృతంలోనే చాలా తక్కువగా ఉన్నాయి, అందువల్ల ఈ లెటర్స్ను కూడా తీసేయడం జరిగింది. చ, చ, ఛ, జ, జ, ఝ, ఇని. ఇప్పుడు మనం ఈ రెండు లెటర్లనే పలుకుతున్నాం. చ, ఛ, జ, ఝ, ఇని. ఇది ఇన్యా, ఇది ఇని, బాగా గుర్తుపెట్టుకోండి. ఠ, ఠ, డ, ఢ, అణ, త, థ, the, ధ, న, ప, ప, బ, భ, మ, య, ర, లావ, శేష, సాహ, ళ, క్ష, బండిర. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ అక్షరాలు మనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఉభయాక్షరాలు అని మూడు ఉంటాయి చూడండి. ఉభయాక్షరాలు ఏంటి? సున్నా, అర సున్నా, విసర్గ. ఇవి ఇంకొక అక్షరం పక్కన ఉంటేనే పలుకుతాయి. లీలంగని, లీలన్ అర సున్నా వస్తుంది. ఇవి మనకి పద్యాలలో వస్తాయి. సున్నా ఏమో కా పక్కన కానీ, ఆ పక్కన కానీ, అచ్చుల పక్కన, హల్లుల పక్కన ఎక్కడైనా పెడితే, గా పక్కన సున్నా పెడితే గమ్, చా పక్కన సున్నా పెడితే చం, టా పక్కన సున్నా పెడితే టం, దా పక్కన సున్నా పెడితే దమ్, దన్, the, దమ్ రెండు రకాలుగా పలుకుతుంది. విసర్గ కూడా అలాగే కా పక్కన రెండు సున్నాలు పెడితే విసర్గను రెండు సున్నాలు అంటాము. కా పక్కన రెండు సున్నాలు పెడితే కహ, చా పక్కన రెండు సున్నాలు పెడితే చహ, ఖ పక్కన రెండు సున్నాలు పెడితే కహ, దుఃఖము అలాంటి పదాలకి మనము విసర్గ సంధిలో కూడా ఈ విసర్గ అనేది రావడం జరుగుతుంది. ఇది వర్ణమాల. ధన్యవాదాలు.